మహాలక్ష్మి తన మెడలో మంగళసూత్రాలు బయటికి తీసి అందరికీ చూపించుకుంటూ రేపటి రోజున ఇది నా మెడలో పడింది అని చెప్తూ ఉంటుంది. రేపు మీ పెళ్లి రోజు కదా మహా అని అర్చన అంటూ ఉంటుంది. అది అంత ముఖ్యం కాదులే అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. ప్రతి సంవత్సరం మీ వెడ్డింగ్ డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. అదంతా ఒకప్పుడు రామ్, ఇప్పుడు నాకు ఏ సంతోషమూ లేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ పిన్ని కాదనకండి అని రామ్ మహాలక్ష్మిని బ్రతిమలాడుతూ ఉంటాడు. మరోవైపు సీత జైల్లో ఉన్న సుమతిని కలవటానికి వస్తుంది. మీకు ఒక విషయం చెప్పాలి అత్తమ్మ, రేపు మహాలక్ష్మి అత్తయ్య పెళ్లి రోజట. ఎవరు కూడా మీ గురించి ఆలోచించకుండా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోబోతుంది అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మికి అలాంటి ఆడంబరాలంటే చాలా ఇష్టం అని సుమతి సీతతో చెప్తుంది. రేపు మనిద్దరం కలిసి ఆ మహాలక్ష్మిని అల్లాడించేసేద్దాం, మనశ్శాంతి లేకుండా చేద్దాం అని సీత సుమతితో చెప్తూ ఉంటుంది. మనిద్దరం కలిసా, అదెలా సాధ్యమవుతుంది సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాను, నేను చెప్పినట్టు మీరు చెయ్యండి అత్తమ్మా అని సీత సుమతికి మనందరికీ వినిపించకుండా ఏదో చెప్తూ ఉంటుంది. సీత ప్లాన్ విని సుమతి నవ్వుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో సుమతి సీత ఇద్దరు కలిసి మహాలక్ష్మిని నిజంగానే అల్లాడించబోతున్నారా, మనశ్శాంతి లేకుండా చేయబోతున్నారా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.